మీడియా మిత్రులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా చాలా ధన్యవాదాలు. భువనగిరి పట్టణంలో ఈ రోజు విద్యార్థులు 5000 మంది విద్యార్థులతో ధర్నా చేయడం జరిగింది. మన మోడీ రామ్దేవ్ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్, ఆయన హయాంలో ఈ రోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దాన్ని నేను అతిథిగా రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాను, ప్రతి జిల్లాలో 5-5 వేల మంది, 10-10 వేల మంది జిల్లా పట్టణంలోకి వచ్చి మీరు ఇట్లనే కంటిన్యూ చేసి 14 లక్షల మంది పిల్లలకు పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లించ 8000 కోట్లు పెండింగ్ ఉన్నాయి. మీరు ఫ్రీ బస్సులు అని చెప్పి ఇవని చెప్పి అన్ని జనాలను అంతా మైమరుస్తున్నారు. పిల్లలకు కావాల్సిన ఎడ్యుకేషన్ మీరు ప్రాపర్ గా ఇవ్వకపోతే వాళ్ళు ప్రాపర్ గా డైవర్సిఫై అవ్వరు. వాళ్ళ ప్రాపర్ గోల్స్ రీచ్ కాకుండా అందరు 10th ఇంటర్లోనే వాళ్ళంతా డిస్కంటిన్యూ అయిపోయి వాళ్ళు వేరే పనులకు పోవాల్సి వస్తుంది. అంటే మా బీసీలు ఎట్లా పోయినా మీకు పర్లేదు, 52%, 56% ఉన్న బీసీల బడ్జెట్ మా.